ముప్పై ఏళ్ళు కూడా నిండిన ముగ్గురు కుర్రాలు ఎనిమిది వందల యాభై కోట్ల స్కామ్ చేశారని నమ్మగలరా? అది కూడా మన హైదరాబాద్లోనే. టెక్నాలజీని ఆయుధంగా మార్చుకొని మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేస్తూ అమాయకుల జేబులు కొల్లగొట్టారు. తక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం చూపిస్తామని చెప్పి నమ్మించి దాదాపు మూడు వేల మందిని మోసం చేశారు. మరి ఈ స్కామ్ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మాయగాళ్ళు మాదాపూర్లో రెండు ఫేక్ కంపెనీస్ పెట్టారు. ఒకటి ఐఐటి క్యాపిటల్స్, రెండోది ఏవి సొల్యూషన్స్. ఈ రెండు కంపెనీల్లో ఇన్వెస్టర్స్ ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళకి వాళ్ళు పెట్టిన మొత్తానికి per month seven percent profit ఇస్తామని నమ్మించారు. అదే ఓవరాల్ ఇయర్ ఉంచితే ఎయిటీ ఫోర్ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తామని చెప్పి నమ్మించారు. ఈ కేటుగాళ్ళ మాటల్ని చాలామంది నమ్మేశారు. రూపాయికి ఏడు రూపాయల లాభం అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదా. సో వాళ్ళ మాటలు నమ్మి నిజంగానే పెట్టుబడులు పెట్టారు. ఎంతమంది అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు లోపు మూడు వేల మంది చిల్లర మూడు వేల చిల్లర మంది వీళ్ళకి వీళ్ళ మాటలు నమ్మి వీళ్ళకి మనీ ఇచ్చేశారు. ఫలితంగా వీళ్ళు ఎనిమిది వందల యాభై కోట్ల స్కామ్ చేయగలిగారు. ఈ ముగ్గురు మోసగాళ్ళ పేర్లు వేణుగోపాల్, వెంకట్రావు, శ్రేయాస్ పాల్. ఇందులో వేణుగోపాల్ ఏమో ఏవి సొల్యూషన్స్ హ్యాండిల్ చేశాడు, వెంకట్రావు ఏమో ఐఐటి క్యాపిటల్స్ హ్యాండిల్ చేశాడు. ఇక శ్రేయాస్ పాల్ వీళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తూ నిలబడ్డాడు. ఈ వేణుగోపాల్ అనేవాడు ఏవి సొల్యూషన్స్ కంపెనీ ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై మందిని మోసం చేశాడు, నాలుగు వందల నలభై రెండు కోట్లు కాజేశాడు. ఇక ఈ వెంకట్రావు ఐఐటి సొల్యూషన్స్ పేరు మీద ఏడు వందల డెబ్బై మందిని మోసం చేసి నాలుగు వందల పది కోట్లు కాజేశాడు. వీళ్ళిద్దరికీ ఈ శ్రేయాస్ బాల్ సపోర్ట్ చేస్తూ వచ్చాడు. పెట్టుబడుల పేరుతో వీళ్ళందరి దగ్గర తీసుకున్న డబ్బును తీసుకొని ఇంకా వీళ్ళు ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు. స్థిరాస్తులు కొనుక్కోవటం, కార్లు, బంగ్లాలు, బంగారం అన్నీ కొనుక్కోవడంతో పాటు దుబాయ్లో మనీ లాండరింగ్ కూడా చేయటం మొదలుపెట్టారు. అక్కడితో ఆగలేదు వీళ్ళు. ఇంకా ఏఐ టెక్నాలజీని వాడి సెమినార్స్ కండక్ట్ చేసి ఇంకా ఎక్కువ మందిని నమ్మించి మోసం చేయాలని ప్రయత్నించారు. కానీ చివరికి పోలీసులకు దొరికిపోయారు. వాళ్ళ దగ్గర నుంచి లగ్జరీ కార్లు, బంగారం, బంగ్లాలు ఇవన్నీ పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది.